అప్పులు తెచ్చానే జగన ఇల్లు కట్టానే, చేసిన కష్టము తెచ్చి ఇంటికి పెట్టానే, చేసిన కష్టము తెచ్చినే ఇంటికి పెట్టానే. అయ్యా ఆస్తి నమ్మి మారి ఇల్లే కట్టానే, అయ్యా ఆస్తి నమ్మి నేను ఇల్లే కట్టానే, అయ్యా నాస్తినంతానే అగ్గువ కమ్మితినే. అప్పులు తెచ్చానే జాగన ఇల్లు కట్టానే, చేసిన కష్టము తెచ్చి ఇంటికి పెట్టానే. నా ఇల్లు ఉన్నట్లేడా ఉండొద్దా అని, నా ఇల్లు ఉన్నట్లేడా ఉండొద్దా అని, అప్పులు తీర్చుదా దాని అయ్యా ఆస్తి నమ్మితినే, అప్పులు తీర్చుతుందా అని అయ్యా ఆస్తిని అమ్మితినే. జాగను అమ్మిన పైకము ఇంటికి పెడితేనే, జాగను అమ్మిన పైకమునే ఇంటికి పెడితేనే, చేసిన కష్టమంతా అప్పులు గడితీనే, చేసిన కష్టమంతానే అప్పులు గడితీనే. ఇంటికి పెట్టిన పైకము తిరిగి రాదని తెలిసింది, ఇంటికి పెట్టిన పైకమురో తిరిగి రాదని తెలిసింది. అప్పులు తెచ్చానే జగన ఇల్లు కట్టానే, చేసిన కష్టం తెచ్చి ఇంటికి పెట్టానే, చేసిన కష్టమంతా తెచ్చి ఇంటికి పెట్టానే. సంపాదిస్తేనే ఇల్లు గడువునురా, సంపాదిస్తేనే నీ ఇల్లు గడువునురా. చేతి కష్టము ఉంటే నీ పూట గడువునురా, చేతి కష్టం ఉంటేనే నీ పూట గడువునురా. ఉన్న దాంట్లో తృప్తి పడురా, లేనిది ఆశించకురా. ఉన్న దాంట్లో తృప్తి పడరా, లేనిది ఆశించకురా. పొంతనలేని పొగడ్తలకు పోవద్దురా, పొంతనలేని పొగడ్తలకు పోవద్దురా. సాపిగా సాగేకపోతే బ్రతుకు ఆగము చేయకురా, సాపిగా సాగే బ్రతుకు నీవు ఆగము చేయకురా. అప్పులు తెచ్చానే జాగన ఇల్లు కట్టానే, అప్పులు తెచ్చానే జాగన ఇల్లు కట్టానే.